ఈరోజు chana masala చపాతీకి చేస్తున్నాను. ఇది ఉప్పు కొంచెం వేసి ఉడకబెట్టుకున్నాను. దీనికి ఏమేమి వాడిస్తాను చూపిస్తాను మీకు. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకుని వస్తాం. నూనె పోసుకోవాలి. నూనె ఒక స్పూన్, పట్ట ఒక రెండు, నూనె కాంగాల కొంచెం కాంగని అంతలో ఎత్తి పెట్టుకుని వస్తాం మనం. చూడండి, రెండు పట్ట లవంగాలు ఒక నాలుగు, సోంపు నాలుగు, జీలకర్ర అంతదా నాలుగు ఐటమే వేయాల ఇంట్లో. ఈ చలికి నూనె కూడా కానంటుందిరా. తెల్లగడ నూనె కాక అయిపోయింది, మసాలా అంతా వేస్తున్నా. తెల్లగడ ఒక ఐదారు, అల్లం కొన్ని వేసుకోవాలి, జీడిపప్పు ఒక మూడు పప్పులు చాలు, నల్ల ఎర్రగడ్డలు అన్నీ బాగా వాడించుకోవాలి. నేను బుడ్డ శనగలు ఉప్పు వేసి కొంచెం ఉడకపెట్టేస్తాను. ఒక నూరు ఉంటాయి. నూరు నైటే నానబెట్టేయాలా. నానబెట్టినాక ఒక ఐదు విసులు పెట్టినారంటే ఇట్లా మెత్తగా బాగా ఉడుకుతాయి. ఉప్పు కొంచెం వేసి ఉడకపెట్టుకున్నాను. chana masala చపాతీ బాగుంటాయి కదా. దాంట్లో ఒక అర స్పూన్ ఉప్పు వేస్తాను. దీంట్లో ఒకటి వేస్తాం, బిన్న వాడుతుంది కదా అందుకు. బాగా వాడినాక టమాటా ఒక నాలుగు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, ఒక మూడు టమాటాలు ఉంటాయి ఇట్లా పెద్దది, అది పెద్ద పెద్దగానే తరిగి మిక్సీకి వేయాలి కాబట్టి పెద్ద పెద్దగానే తరిగి వేసుకుని వస్తామండి. మళ్ళీ దీనికి వచ్చి టెంకాయ ఒక అరముడి ఎత్తుకున్నాను. పాలు మాత్రమే పోయిపోతాం మనం నూరి. కొత్తిమీర తరిగి పెట్టుకున్నాం, లాస్ట్ వేస్తాం కదా, సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఒక వారం వీడియో తీసే కాల మా ఇంట్లో అంతా బయట పోయినారు పిల్లోళ్ళు. ఒక వారం తర్వాత ఈరోజు తీస్తూ ఉంటాం.
మధ్య మధ్యలో కలపెట్టుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తాయి కదా. చపాతీ, పూరీలకు, దోశలకు, ఇడ్లీ గిట్ట బాగుంటాయి chana masala చారు. మీరు కూడా చేయండి, ఎంతో ఈజీ. ఓకే, చేస్తున్నాను. బాగా వాడిపోయిందా? వాడిపోయినాక ఆఫ్ చేస్తాం స్టవ్. ఇది ఆరినాక నూరినాక ఎట్లా చేసేసి చూపిస్తాను. ఓకే, ఆరండి ఒక పది నిమిషాలు. ఈ టంకాయ పాలు పిండి ఎత్తుకునేస్తాను నూరి. ఓకే, ఇది మళ్ళీ సపరేట్గా నూరుకోవాలి. ఇది బాగా ఆరిపోయింది. టంకాయ నూరేసి అది నూరేస్తాం. హాయ్, ఎలా ఉన్నారు మీరు? ఫస్ట్ నేను హాయ్ చెప్పలే నేను. హాయ్, బాగుంటారా? ఒక వారం అయిపోయింది వీడియో వేసి.
ఏదన్నా మాట్లాడితే
బాగా ఆరిపోయినాక వేసేస్తాం మనం నూరెక్కి అన్నీ కడిగేస్తాం. చుట్టుపక్కల ఉంది కాబట్టి ఇట్లా కడిగి కొంచెం నీళ్ళు పోసుకునేస్తాం. నూరెక్కి
గట్టిగా మాట్లాడు, గట్టిగా.
నీళ్ళు పోసుకొని రుబ్బేస్తాం మనం. ఓకేనా? బాగా నైస్గా అట్లా నూరేస్తాం. వీడియో అయితే టైం లే మాకు, వారంగా బిజీ బిజీ. స్టవ్ అంటించేస్తాను.
ఒక పక్క చపాతీ అవుతుంది, ఒక పక్క chana masala చేస్తున్నాను. ఇది బాగా పాలు పిండేస్తాం కదా, పిండి ఎత్తుకొని వస్తాం కోసేది బాగా. కొంచెం టంకాయ పోయకుండా పాలు మాత్రం పోస్తా, కొంచెం బాగుంటాయి కదా. ఒక స్పూన్ నూనె, ఇది బట్టర్ కొంచెం వేసుకుని వస్తాం. ఇంట్లోనే చేస్తాను వెన్న. ఇది
ఇంకా వెయ్యి పర్లేదు. ఇంకా ఇంకా
ఇది మీగడే పెట్టుకొని నేను ఇంట్లోనే చేస్తుండేది.
ఇంకా ఏమా
చాలు చాలు, నూనె వేరు పోస్తాం కదా, చాలు లేరా. ఇంకా వేసేద్దురా, అంత కూడా ఒక స్పూన్ అలా లక్క. బాగా కరిగినాక, కరిగిందా
నల్లగా అయిపోవాలమా?
సోంపు, లవంగం, పట్ట, జీలకర్ర
దాంతో వేసినట్లు దీంతో వేయాలా?
దీంట్లో వేసేది. మళ్ళీ కరివేపాకు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు అది కూడా వేసేస్తాం.
ఒకటి
బాగా ఎర్రగా అయిపోయినాక మళ్ళీ మసాలా వేయాలి మనం.
ఇంకా బాగుంటుంది.
ఓకే, మళ్ళీ ఈ నూరినాం కదా, అది అన్నీ వేసుకుని వస్తాం.
ఒకటి మా మమ్మీ డబ్బులు చూస్తుంది, ఆంటీ కరెక్ట్గా ఉంది.
బాగా వాడాలి నూనె. మనం ఉప్పు అంతా అప్పుడే నూరప్పుడు వేసినామా, మళ్ళా ఆ పప్పు ఉడకప్పుడు నువ్వు ఉప్పు వేసినాం కాబట్టి అవసరంలా. బాగా కొంచెం ఎర్రగా కొంచెం వాడాలి, బాగా బాగా వాడాలి. బాగా ఇలా వాడిపోవాలి. వాడిపోయినాక ఇది chana masala ఒక స్పూన్, ఇంకొక స్పూన్ వేసుకోండి. మిరప్పొడి వచ్చి ఒక స్పూన్ చాలు. ఈ ధనియాలు అన్నీ చేరిండేది, మిరపకాయ పొడి అన్ని మసాలా ఉంటుంది. బాగా ఇలా కలపెట్టుకోండి బాగా. ఇది ఉడకపెట్టుకున్నాం కదా, ఉప్పు వేసి దీన్ని వేసుకునేస్తాం. అయిపోయా chana masala రెడీ. కొంచెం మనం ఈ టంకాయ పాలు కూడా కొంచెం పోసుకో, బాగా కొంచెం చిక్కగా బాగా టేస్ట్గా ఉంటాయి. అందుకోసం టంకాయ నూరి పోస్తా ఉంటా. పాలు మాత్రం టంకాయ ఇంత చిప్ప అది చూడండి అట్లా పెట్టేస్తాను, పాలు మాత్రం పోస్తూ ఉంటా.
ఓ పది నిమిషాలు అయిపోతుందమ్మా. ఉప్పు తక్కువ ఉంది, ఒక కాల్ స్పూన్ వేసుకున్నా. అప్పుడే మనం దాంట్లో అర స్పూన్ వేసాం పప్పులో, మళ్ళీ ఒక స్పూన్ వాడించేకి. ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఒక కాల్ స్పూన్ చాలు. బాగా ఒక పది నిమిషాలు బాగా తెల్లాలి. తెల్లినాక నూనె అంతా పిరింజి వచ్చినాక మళ్ళా మనం చూస్తాం. కొంచెంసేపు మూసి పెడతాం, ఒక పది నిమిషాలు చాలు. చూడండి బాగా చిక్క పడిపోయింది, బాగా తెల్లి. ఇది ఇంకా ఆర్త చిక్కగా పడిపోయింది. కొంచెం కొత్తిమీర అట్లా వేసుకునేస్తాం. చూడండి బాగా chana masala సూపర్గా రెడీ అయిపోయారు. చపాతీకి ఎంతో బాగుంటాయి టేస్ట్గా ఇది. చూడండి రెడీ అయిపోయింది. ఆఫ్ చేస్తాను నేను స్టవ్. ఇంకా చాలు. ఎంతో బాగుంటాయి చపాతీకి chana masala తినేకి. ఇట్లా ఎత్తుకొని అలా తినాల. ఓకే.